20 తారీఖు బిల్ అయింది సార్.
అంటే మన ప్రాంతంలో పర్మిషన్ ఉండేది ఏది రావాలి. ఇక్కడ డిస్ట్రిబ్యూటర్స్ ఉంటారు, డిస్ట్రిబ్యూటర్స్ ద్వారా లేదంటే ఈయన డైరెక్ట్ తెచ్చుకోవాలనుకుంటే కూడా ఈయనకు ఉంటారు. ఈయన ఒక రీటైలర్.
బ్రో, కొద్దిగా సెల్.
ఏమంటే సస్పెన్షన్ ఇప్పుడు ఇవి ऑटो में ऑटो में बाहर से बाहर लेके जाना अंदर ही लेके अंदर ही।
कुछ भी नहीं। बाहर किधर भी नहीं उतारे।
అసలు ఒక బాక్స్ కూడా కనబడదు చూడండి, 117.
सही तो बोलने का है आप।
కరెక్ట్ చెప్పురా బాబు.
सही बोलना।
లేదంటే నువ్వు అంటావు.
हाँ? कितने पैकेट उतारे, कितने ये निकाले?
మేడంతో మాట్లాడండి.
117, 117.
ఆయన దించినాడు అంటాడు, నువ్వు లేవంటావు.
సార్, నేను రిసీవ్డ్ కానీ వేరే గాడిలో పంపిస్తామంటే నేను రిసీవ్డ్ కానీ రాసిచ్చింది అంతే సార్.
ఏమన్నా తాలిబుట్ట ఏమన్నా ఉంగరమా జోబులో పెట్టుకునే?
సార్, సార్, అట్లా కాదు సార్, నేను రిసీవ్డ్ కానీ అవి వేరే బండిలో పంపిస్తామంటున్నారు.
లేదు కదా.
అందుకు రిసీవ్డ్ కానీ 31 బాక్సెస్ అన్న, వేరే బండిలో వస్తాయంటే నేను 31 రిసీవ్డ్ రాసిచ్చిన నాకు
తనే అంటున్నాడు కదా.
మన భాష కాదు కదా, అతను కొత్త.
ఇప్పుడు నాకు హిందీ వస్తుంది, వానికి హిందీ వస్తుంది.
నాకు
हाँ?
ఇదిగో
117, 117 అంట, 117 దింపినాడు.
నేను 31 వాళ్ళు ఒరిజినల్ ఎల్ఆర్ మీదే రాసేసిన. వాళ్ళు మోసుకోవాలి కదా, నాకు దింపినారంటే.
నువ్వు ఇప్పుడు రాసి కానీ అది కాదు.
ఇప్పుడు రాసిండిలే నువ్వు.
సార్, నాకు ఎన్ని దింపితే అన్నీ రాస్తా కదా సార్.
రాసినాడు, ఇప్పుడు రాసింది కాదు.
తెలిసిపోతుంది.
ఆడ ఆడ పంపించిన 117, ఆడ ఆడ కూడా 117.
వేరే బండి వస్తున్నాయి సార్ ఇంకాను.
117, 117.
రాగానే నువ్వు ఎట్లా వేస్తావు బ్రో ఇది?
అన్న, నేను 31 అనే రాసిస్తాను, సీల్ వేసి ఇది నాకు రిసీవ్డ్ ఇది నాది 31 బాక్స్ రిసీవ్డ్ అనే అన్నా.
నాకు అర్థమైంది. అయినా తీసుకోకుండా రిసీవ్ చేసుకోవడం అనేది
31 పంపించామంటే 31 నాకు. సోలో వన్ మీతో 50 కేసులు కొన్నా లాస్ట్ మంత్ది.
सीधा इधर ही होता है।
ఆ దాంట్లో బిల్లు ఉంది నా దగ్గర.
इधर
లాస్ట్ ఇయర్లో నుంచి ఉంది. వెనక్కి అయితే వెనక్కి పంపించినారు మీరు.
నాకు పుడిసి इधर सीधा आ गया।
సార్, మీతో కొనిండే బిల్లుతో సహా ఉంది, నేను చూపిస్తా.
కాదు కాదు, 117 ఉన్నాయి.
తీపి
117 దించినావు. ఆ 117 చూపిస్తే మంచిది, లేదంటే మొత్తం అన్నీ తీసేసి చార్జ్ చేయాల్సి వస్తుంది మొత్తం. ఇంకా లోపల అంతా వెతకాలంటే వెతుకుతాం కదా. నువ్వు లేదంటే తీసి పెడతావా? తీసి పెట్టు ఇప్పటికైనా అంతే.
అందుకనే చెప్తున్నా, అది
వేరే రాకూడదు
అన్నా,
రాకూడదు, నువ్వు ఉండవు కాబట్టి
కదా,
ఇప్పుడు చెప్తాను
రాకూడదు, మాట్లాడదామని చెప్తున్నా.
రాకూడదు కదనా.
నువ్వు ప్రతిసారి 117 117 అంటే సర్లే 117 వస్తాయి, వాటికి ఆగి సాగిగలవా? మళ్ళీ సాగిస్తులే కానీ ఎట్లే కానీలే.
కానీ కానీ
అన్నా, 117 రాలేదు అంటున్నా.
మేమైతే అసలు రాలేదు సార్. 117 మేమైతే అసలు రాలేదు.
ఇప్పుడు వాడు ఎందుకు చెప్తాడు పద్దాడు?
మేము వచ్చింటే మీకే కనపడతాయి కదా సార్.
నా సింజెంటా రాలేదు, నీవేంటివి రాలేదు అంటున్నా కదా.
ఈడే మేము వచ్చింటే మేము కనపడతాయి ఈడే.
స్కాన్ ఫ్యాన్
ఫ్యాన్ ఆఫ్ చేయరా?
వేరే వేరే అక్కడిది.
ఇగో ఇది చూడు, వీడియో వేసినారు కదా.
అంటే నేనే సార్ ఉండేది
అది ఎక్కడికి పోయినా చెప్పండి, అట్లీస్ట్ చెప్పండి, మేము వెళ్ళిపోతాం, ఇబ్బంది లేదు.
సరేనా, 117 అనుకోను.
ఎవరికి పోయినా చెప్తే మేము వాళ్ళ నుంచి ఎతకచ్చుకుంటాం.
ఇంకా నేను 31 31 అంటే ఇవి 31 నేను చెప్తాను.
నీకు సోలో మనసు, నువ్వు ఆండ్రకలు చెప్తావు.
ఇప్పుడు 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 ఒకటి బయటకు వచ్చింది కదా, ఒక బాక్స్ బయటకు వచ్చింది.
సార్, ఇది ఉండేది మా దగ్గరదే చూపిస్తున్నా సార్. అర్ధ లీటరు మా దగ్గరదే. అది ఎత్తుకుపోయిన వాడు రాడని ధర్మవరం కూడా పోయినాడు, మళ్ళీ లేట్ అవుతుంది అంటే మా దగ్గరది పెట్టినా సార్.
ఆదేశాల మేరకు ఈరోజు సంజీవరాయ ఫర్టిలైజర్స్ నందు నాగ్పూర్ నుంచి ఒక లారీలో ఈ సాల్మోన్ అనే బేర్ కంపెనీకి చెందిన 500 ml quantity గల బాటిల్స్ దాదాపుగా 117 కేసులు ఇక్కడ అక్రమంగా వచ్చి ఉన్నాయని సమాచారం మేరకు వెళ్ళి రైడ్ చేసి వాటిని సీజ్ చేసి, అదేవిధంగా ఆ బాటిల్ మందు ఒరిజినలా కాదా అని పరీక్ష చేయమని చెప్పి ఆదేశించున్నారు. వాళ్ళ మేడం యొక్క ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ రాగానే మన డ్రైవర్ గారిని విచారించగా 117 కేసులు ఇక్కడ సంజీవరాయ ఫర్టిలైజర్స్ నందు దించినానని చెప్పడం జరిగింది. ఆ లారీని కూడా ఇక్కడే పెట్టి వన్ టౌన్ సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చి ఆ లారీని అదేవిధంగా ఆ డ్రైవర్ని వారు స్వాధీనం పరచుకోమని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ వచ్చిన 117 కేసుల సల్మాన్ 500 ml ఒక సరుకును స్వాధీనం చేసుకొని అదేవిధంగా ప్రయోగశాలకు ఈ నాణ్యత పరీక్ష కోసము పంపడం జరుగుతుంది. నాణ్యత ప్రమాణాల్లో ఒకవేళ ఇది డూప్లికేట్ సరుకు అని తేలిన వెంటనే ఈ సదరు డీలర్ పైన వెంటనే ఆయా క్రిమిసంహారక మందుల చట్టం ప్రకారము, అదేవిధంగా నిత్యావసర వస్తువుల చట్టం ప్రకారము చర్యలు తీసుకొనబడును.
అయిపోయింది.
నా పేరు జిఎం అల్తాఫ్ అలీ ఖాను, సహాయ వ్యవసాయ సంచాలకులు, అనంతపురం.